Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. హోమ్ మినిస్టర్ ఆదికేశవుల గారికి కౌశికి, యువరాజ్, సుధాకర్ కలిసి ఇల్లంతా తిరిగి చూపిస్తూ ఉండగా ఆదికేశవులు గారు మధుకర్ రూమ్ దగ్గరికి రాగానే ఈ రూమ్ నేను చూడొచ్చా అని అడగగానే సుధాకర్ కౌశికిని కీ తెమ్మని చెప్పి ఆ రూమ్ ఓపెన్ చేసి ఆదికేశవులు గారికి ఆ రూమ్ అంతా చూపించబోతూ ఉంటారు. ఇక దాత్రి కేదార్లు అనుమానపడుతూ ఉంటారు. ఎప్పుడూ రాని హోమ్ మినిస్టర్ ఇంటికి రావడమేంటి, మధుకర్ గారి మామయ్య రూమ్ చూడడమేంటి, నాకేదో అనుమానంగా ఉంది అని దాత్రి కేదార్తో అంటూ ఉండగా కేదార్ కూడా అవును నాకు అదే అనుమానంగా ఉంది, చూద్దాం పదా అని అంటూ వాళ్ళు కూడా ఆ రూమ్ దగ్గరికి వచ్చి రూమ్ బయటనే ఉండి హోమ్ మినిస్టర్ కదలికలన్నీ గమనిస్తూనే ఉంటారు. ఇక లోపలికి వెళ్ళిన హోమ్ మినిస్టర్ మధుకర్ ఫోటోని చూసి ఒక్కసారిగా జరిగిందంతా రీకలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఫస్ట్ టైం మధుకర్ని కమిషనర్ హెల్ప్కి పిలిచినప్పుడు మీనన్ని కమిషనర్ని చూసి భయపడుతూ లేదు నాకేదో ప్రాబ్లం అవుతుంది, నేను మీకేది హెల్ప్ చేయలేను అని మధుకర్ అన్నప్పుడు లేదు నీకేం ప్రాబ్లం రాదు అని అప్పుడు కార్పొరేటర్లా ఉన్న ఆదికేశవులు మధుకర్కి అభయం ఇస్తూ ఉంటాడు. ఇక ఆ పెద్ద తలకాయ ఆదికేశవులదే. ఆదికేశవులు ఇలా అంటూ ఉంటాడు, నేనున్నాను ప్రొఫెసర్, నీకు కార్పొరేటర్గా నేనున్నాను, ఏ ప్రాబ్లం వచ్చినా నేను చూసుకొని తీరుతాను అని అతను హామీ ఇవ్వగానే సరే మీరందరూ చెప్తున్నారు నాకు ఏ ప్రాబ్లం రాదు అని, కాబట్టి నేను హెల్ప్ చేస్తాను అని మధుకర్ అనగానే ఒక రాగి రేకుని మీనన్ మధుకర్కి ఇస్తాడు. ఇక ఆ రాగి రేకులో ఉన్న దేవనాగరి లిపిలో ఉన్న మ్యాటర్ని చదివి చాలా షాక్ అవుతూ ఉంటాడు మధుకర్. అందులో ఏముందంటే బంగారు గనులకి సంబంధించిన మ్యాటర్ ఉంటుంది. అది చదివి ఆశ్చర్యపోతూ ఉంటాడు మధుకర్. మధుకర్ ఎక్స్ప్రెషన్స్ని కనిపెట్టిన ఆదికేశవులు, మీనన్, కమిషనర్ ముగ్గురు అందులో చాలా విలువైన మ్యాటర్ ఉందని తెలుసుకొని చెప్పు ప్రొఫెసర్ అని అడుగుతుండగా మధుకర్ కోపంగా ఇది మీకు చెప్పాల్సిన మ్యాటర్ కాదు, గవర్నమెంట్కి చెప్పాల్సిన మ్యాటర్, వాళ్ళకే చెప్తాను ఈ ఇన్ఫర్మేషన్ అని మధుకర్ అంటూ ఉండగా ఇక ఆదికేశవులు నవ్వుతూ గవర్నమెంటా, మేమే కదా గవర్నమెంట్, గవర్నమెంట్లో ఎవరుంటారు, రాజకీయ వ్యక్తులు, నేనే, పోలీసులు నేనే అని కమిషనర్ అంటూ ఉండగా రౌడీలు నేనే అని మీనన్ అంటూ మా ముగ్గురిని చూస్తుంటే నీకు గవర్నమెంట్ లాగా అనిపించట్లేదా అని ఆదికేశవులు కోపంగా అనగానే లేదు నేను చెప్పను అని మధుకర్ అనడంతో ఇక మీనన్ మధుకర్ని కత్తితో పొడవబోతూ ఉంటాడు. ఇదంతా నిజం చెప్పాక జరుగుతుందని మధుకర్ ఊహించి మళ్ళీ కళ్ళు తుడుచుకొని ఒక్కసారిగా అది చదివినట్టు యాక్టింగ్ చేసి అందులో ఉన్న మ్యాటర్ అర్థం కాలేదు అన్నట్టు ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టి ఇలా చెప్తూ ఉంటాడు. ఇది దేవనాగరి లిపిలో ఉంది, ఇందులో ఉన్న పదాలు మొత్తం నాకు కూడా అర్థం కావట్లేదు, కానీ ఏదో బంగారు నిధులకు సంబంధించిన విషయంలాగా నాకు అనిపిస్తుంది అని బయటికి చెప్తూ, నా చావు ఎలాగూ కన్ఫర్మ్ కాబట్టి నా చావుని మంచికే యూజ్ చేసుకుంటాను అని అతను మనసులో అనుకుంటూ, నేను నాకు కాస్త టైం ఇస్తే ఇంటికి వెళ్ళి డిక్షనరీలో అంతా చూసి మీకు వివరిస్తాను అని అనగానే అలాగే తీసుకెళ్ళు అని అంటూ కొన్ని తాళపత్ర గంధాలని ఆ దేవనాగరి లిపిలో ఉన్న రాగిరేకుని ఆ మీనన్ మధుకర్కి ఇస్తాడు. మధుకర్ అవి తీసుకొని భయం భయంగా అక్కడి నుండి వెళ్తాడు. ఇక ఆ కమిషనర్ ఆదికేశవులు ఇద్దరు మీనన్తో, వాడు నోరు విప్పితే మన బ్రతుకులు డేంజర్లో పడతాయి కదా, రిస్క్ అవసరమా అని అంటూ ఉండగా మన గూర్చి తెలిసి అతను నోరు విప్పడు అని మీనన్ కాన్ఫిడెంట్గా చెప్తూ ఉండగా ఎవరినైనా ఫాలో అవ్వమను అని ఆదికేశవులు అనగానే ఆ మీనన్ మధుకర్ కార్ డ్రైవర్నే ఫాలో అవ్వమని చెప్తాడు. ఇక అతను నిజం చెప్పగానే మీననే స్వయంగా కార్తో గుద్ది మధుకర్ని చంపేస్తాడు. ఇక ఒక్కసారిగా గతమంతా గుర్తు తెచ్చుకున్న ఆదికేశవులు డెవిల్ స్మైల్ ఇస్తూ రూమ్ అంతా వెతికి తిరుగుతూ ఉంటాడు. ఇక దాత్రికేదార్లు బయట నుండి ఇదంతా గమనిస్తూ కావాలనే హోమ్ మినిస్టర్ మధుకర్ మామయ్య రూమ్లో ఏదో వెతుకుతున్నట్టున్నారు అని అనుకుంటూ ఉంటారు. ఇక ఎలాగైనా డైవర్ట్ చేయాలి అని వాళ్ళిద్దరూ అనుకొని ఒకరు జ్యూస్ గ్లాస్తో ఒకరు వాటర్ గ్లాస్తో అక్కడికి వస్తూ ఉంటారు. ఇక ఆదికేశవులు అక్కడ ఉన్న బాక్స్ని చూసి ఇదేంటి అని అడుగుతూ ఉండగా ఇది కూడా మా నాన్నగారికి సంబంధించిందే అని కౌశికి అనగానే అవునా చూడొచ్చా అనగానే ఆ చూడండి అని అంటూ ఉంటాడు సుధాకర్. బాక్స్ ఓపెన్ చేసి అందులో ఏముందా అని చూడబోతూ ఉండగా జగదాత్రి జ్యూస్ గ్లాస్తో వచ్చి మినిస్టర్ గారు ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు, జ్యూస్ తాగండి అని అంటూ ఉంటుంది. వద్దమ్మా నేను ఉపవాసంలో ఉన్నాను అని అంటూ ఉంటాడు ఆదికేశవులు. అప్పుడే మళ్ళీ డైవర్ట్ చేయడానికి కేదార్ వాటర్ గ్లాస్తో వచ్చి సార్ వాటర్ అయినా తాగండి అని అంటూ ఉండగా లేదు నేను ఏది తాగను, ఉపవాసంలో ఉన్నప్పుడు పచ్చి గంగైనా ముట్టుకోను అని అంటూ మళ్ళీ ఆ బాక్స్లో చూడబోతూ ఉండగా ఇక జగదాత్రి మళ్ళీ డైవర్ట్ చేయడానికి ఉపవాసంలో ఉన్నప్పుడు జ్యూస్ వాటర్ తాగొచ్చండి, లేదంటే బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది అని చెప్తూ ఉండగా ఇరవై ఏళ్ళగా నేను ఉపవాసం ఉంటున్నాను, నా బాడీ గురించి నాకు తెలుసు అని ఇరిటేటింగ్గా మాట్లాడగానే వాళ్ళు సైలెంట్ అయిపోతారు. మళ్ళీ ఆ బాక్స్లో ఏముందో చూడ్డానికి ట్రై చేస్తుండగా సార్ కాఫీ తాగుతారా అని మళ్ళీ జగదాత్రి అనేస్తుంది. దాంతో యువరాజ్ కోపంగా ఏ ఏం చేస్తున్నారు, ఆయన్ని ఎందుకు అలా విసిగిస్తున్నారు, ఎక్కడ ఎవరితో ఏం మాట్లాడాలో మీకు తెలీదా, బయటికి వెళ్ళండి అని అనగానే సుధాకర్ కూడా బయట వెయిట్ చేయమని దాత్రి కేదార్లకి చెప్తూ ఉంటారు. ఇక ఆదికేశవులు మళ్ళీ ఆ బాక్స్లో ఉన్న మధుకర్ పర్సనల్ డైరీని ఓపెన్ చేసి చూడబోతుండగా కౌశికి అది మా నాన్నగారి పర్సనల్ డైరీ, పర్సనల్ డైరీని వేరే వాళ్ళు చూడడం అంత బాగుండదు, కానీ మీ ఇష్టం మీరు చూస్తే చూడండి అని అంటుండగా నువ్వు చెప్పింది కూడా నిజమేనమ్మా చూడొద్దు అని పైకి చెప్తూ ఇలా కాదు, ఈ రూమ్ని ప్రతి ఇంచ్ పరిశీలనగా వెతకాలి, ఇది టైం కాదు అని అనుకుంటూ ఇక డైరీని బాక్స్లో పెట్టి ఇక నేను వెళ్ళొస్తాను, టైం అయింది, ఏదైనా అర్జెంట్ అవసరం ఉంటే కాల్ చేయండి, నేను ఖాళీగా ఉన్నప్పుడు మీకు హెల్ప్ చేస్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళబోతూ ఉండగా పైనుండి దాత్రి కేదార్లు గమనిస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, కావాలనే వచ్చి ఏదో వెతికాడు అని అనుకుంటూ ఉంటారు. ఇక ఈవినింగ్ కాగానే వైజయంతి నిషి యువరాజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక యువరాజ్ బాధపడుతూ ఉంటాడు, పెళ్లిలో నేను చేయవలసిన పనులన్నీ ఆ కేదార్ చేశాడమ్మా అని అంటూ ఉండగా కావాలనే వాళ్ళు ప్లాన్ ప్రకారం చేస్తున్నట్టున్నారు అత్తయ్య, యువరాజ్ చేయాల్సిన పనులన్నీ కేదార్ చేయగానే పెళ్లిలో లేకుండా మాయమైపోయాడు అని అంటూ ఉండగా నేను గమనిస్తూనే ఉన్నాను అని వైజయంతి అంటూ అయినా టైంకి నువ్వు దెబ్బ తగిలించుకోవడం ఏంట్రా అని యువరాజ్ని తిడుతూ ఉండగా నా వల్ల కాదు నిషి వల్ల అని యువరాజ్ అనేస్తాడు. ఇక నిషిని కోపంగా చూస్తూ ఉండగా జరిగిపోయింది ఎందుకు, ఇప్పుడు జరగాల్సింది చూడండి అని అంటూ ఉండగా వైజయంతి మీరేం బాధపడకండి నేను చూసుకుంటాను అని అంటూ వాళ్ళని వెళ్ళి పడుకోమంటుంది. ఇక తెల్లవారగానే మళ్ళీ వైజయంతి వాళ్ళ రూమ్కి వెళ్ళి మీరందరూ బట్టలు సర్దుకొని బయటికి రండి అని నిషి యువరాజులకి చెప్తుంది. ఎందుకమ్మా అని యువరాజ్ అంటుండగా చెప్పాను అని వైజయంతి అనగానే నిషి అలాగే అత్తయ్య అని అంటూ బ్యాగులు సర్దుకొని బయటికి వస్తూ ఉంటుంది. దాత్రికేదార్లు మళ్ళీ ఆలోచిస్తూ ఉంటారు ఆదికేశవుల గూర్చి. మధుకర్ మామయ్యకి ఆదికేశవులకి ఏదో సంబంధం ఉన్నట్టుంది అని జగదాత్రి అంటూ ఉండగా కేదారేమో లేదు, పెద్దనాన్న మర్డర్కి ఆదికేశవులు గారికి సంబంధం ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అని అంటుండగా నువ్వంటున్నది కూడా నిజమే కావచ్చు కేదార్ అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక బ్యాగ్స్తో బయటికి వస్తున్న వైజయంతి యువరాజ్ నిషీలని చూసి ఎక్కడికైనా వెళ్తున్నారా అని అడుగుతుండగా వెళ్ళకుంటే ఏం చేయమంటావమ్మి, అడ్డమైన వాళ్ళనందరినీ ఇంటికి తీసుకొచ్చి పెట్టావు. దాత్రి కేదార్లను ఒక్క నెల రోజుల్లో పంపిస్తానన్నావు, కానీ ఇప్పటికి పది నెలలైనా పంపించలేదు. లాస్ట్ టైం వాళ్ళు మూడు రోజులు గడివరిగారు. ఆ మూడు రోజులు గడిచిపోయినా మీలో ఏ చలనం లేదు. పైగా వాడు వారసుడు అంటూ ఏదేదో చేస్తున్నారు. ఇక మీరు వాళ్ళని పంపించకపోతే మేము ఇంట్లో నుండి వెళ్ళిపోతాం అని వైజయంతి కౌశికిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక కౌశికి దాత్రి కేదార్లని ఇంట్లో నుండి పంపించేస్తుందా? టైంకి వాళ్ళకి ఏదైనా ఆధారం దొరుకుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.